తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. ఎట్టకేలకు తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు పెన్షన్ డబ్బులను మళ్ళీ చెల్లింపులు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ మంచి శుభవార్తను చెప్పింది. ఇక వీళ్ళకైతే 4016 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికీ 6016 రూపాయలతో కొత్త పెన్షన్ డబ్బులు రేపటి నుంచి ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మనకి చేనేత కార్మికులు, గీత కార్మికులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల వ్యాధి గల వంటి 11 రకాల పెన్షన్ లబ్ధిదారులకు ఒక మంచి అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దానికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలో తెలుసుకుందాము. ఇక గత నెలలో ఏదైతే పంపిణీ చేసినటువంటి ఏప్రిల్ నెల పెన్షన్లు ఎవరికైతే ఇంకా ఇప్పటివరకు జమ కాలేదో వారందరికీ మనకి ఏప్రిల్ నెల పెన్షన్లు, ఈ మే నెల పెన్షన్లు కలుపుకొని మనకి ఈ రోజు నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక దీంతో పాటుగా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో 4016 రూపాయలు, 6016 రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆ పెన్షన్ లబ్ధిదారులకు కూడా ఒక మంచి అదిరిపోయే శుభవార్తను వెల్లడించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక మళ్ళీ చెల్లింపులు చేసేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇక మనకి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ కొత్త పెన్షన్లు ఇక 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇటువంటి జిల్లాలలో మాత్రమే జమ అన్నట్లుగా మనకి అప్డేట్స్ అనేవి ఉన్నాయి. ఇక ఈ కొత్త పెన్షన్లు ఏ రోజు నుంచి, ఏ నెల నుంచి, ఎవరెవరికి, ఎటువంటి జిల్లాలలో ఉన్నటువంటి, ఎటువంటి కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్లు విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా అటు ఏప్రిల్ నెల పెన్షన్లు, ఇటు మే నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు కలుపుకొని అసలు ఎవరికి జమ చేయబోతున్నారు, మనకైతే ఈ పెన్షన్లు మీ సరైన టైంకి మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో పూర్తి స్థాయి అప్డేట్స్ అనేది మీకు ఈ వీడియోలో చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నటువంటి ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి ఈ వీడియోని అయితే లైక్ చేయాలని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే భారీ కసరత్తులతో మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇక వీలైనంత మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్లను అయితే విడుదల చేయబోతున్నారు. అంటే మనకి పాత పెన్షన్లు ప్రతి నెల జమ చేసినట్టుగానే ఈ మే నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ జూన్ నెల చివరి వారం నుంచి, అంటే మనకి ఈ రోజు నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక జూలై నెల ఈ రోజు వరకు ఈ చివరి వారం జూలై నెల రెండో వారం వరకు ఆ పెన్షన్లు అయితే మే నెలకు సంబంధించిన పెన్షన్లను పంపిణీ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక మొదటిగా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పోస్టల్ శాఖ ద్వారా ఆ పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. అటు తర్వాత బ్యాంక్ అకౌంట్లలో ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికైతే ఆ పెన్షన్లను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్ల జాబితా కూడా జూలై నెల చివరి వారం నుంచి అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక జాబితాలో ఉన్నటువంటి అర్హుల పేర్లు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ ఆగస్టు నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలని అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చూస్తున్నట్లుగా ఇక్కడ మనకి భారీ అప్డేట్స్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక అటు కొత్త పెన్షన్లు కానీ ఇటు పాత పెన్షన్లు కానీ ఇప్పుడు జమ చేస్తున్నటువంటి పెన్షన్లు కానీ మీ ఖాతాలలో సరైన టైంకి తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ మరియు మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మీ ఖాతాలలో ఈ డబ్బులు తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.